ఈటల రాయందరికి పక్కలనే కదా ఇల్లు ఎప్పుడన్నా మన దగ్గరకు వచ్చిండు ఇక్కడ దిక్క ఎన్నే కదా ఫామ్ హౌజ్ ఫామ్ హౌజ్ కట్టుకున్నాడు కానీ ఎన్న మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది అలా ఓటాడు కానీ ఎట్లు వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సాగుకొచ్చిండా మంచిగా ఉన్నాం అని మనం ఎప్పుడైనా వల్కరించిండా మరి ఏం ఆడితే నోడు సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పురి కాబట్టే మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలివనే లేదా ఆయనను గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆయన నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో గొట్లాను కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు తోని అధికారంలోనే ఉంటాయి రెండేళ్ళ నుంచి మోడీతోని అధికారంలోనే ఉంటాయి బీజేపీ నుంచి నిధులు తెస్తా అని చెప్పిండజురాబాద్ నిధులు తెచ్చుంటే హుజూరాబాద్ ఓడగొడుతుండ్రీ ఈటల రాజేందర్ గారు నేను ఇవాళ హుజూరాబాద్ లో ఓడగొడితే వీడికి వచ్చి గెలుస్తాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అందుకే మిత్రులారా ఇవాళ మంచి ఆలోచన చేయండి పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి ఏ విధంగా అయితే రాష్ట్రంలో ప్రజలు మనల్ని ఆశీర్వదించి ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రో రేపు ఈ ప్రాంతంలో మనకు ఎమ్మెల్యేలు లేరు రేపు ఎంపీలు కూడా లేకపోతే ఏదైనా అభివృద్ధి చేయాలన్నా మీకు నిధులు ఇవ్వాలన్నా మీ ప్రాంతానికి ఐటీ కంపెనీలను తేవాలన్నా ఇక్కడ మన వాళ్ళు ఉండాలి మట్టికి పోయినా ఇంటోడు ఉండాలి అంటే ఈ ప్రాంతంలో పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ గెలవాలి ఆయల్లా రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లయితే కష్టపడ్డారో కొట్లాడినరో మీరే కట్టబట్టుకొని నిలబడి ఈ మల్కాజిగిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది ఎందుకంటే నమ్మిన మనిషి మనవాడై ఉండి మన ఇంటి మనిషి ఉంటే నాకు కూడా అల్కగా అవుతుంది కాగితాలు తీసుకొస్తే ఆ పనులు చేయడం సులువైతుంది అవసరమైతే ఢిల్లీలో మన ప్రభుత్వం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మన ప్రాంతానికి నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటది ఇవాళ జంగ గారు అన్నట్టు మెట్రో మెడ్చల్ కు రావాలంటే ఈడ పార్లమెంటు మనం గెలవాలి ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలంటే ఈ ప్రాంతానికి రావాలంటే మల్కాజ్గిరిలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ గెలవాలి మీకు అండగా ఉండడానికి మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు సుధీర్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ హరివర్ధన్ రెడ్డి ఉన్నాడు జంగయ్య యాదవ్ ఉన్నాడు అన్నిటికంటే నేనున్న మీ సోదరుని మీకు అండగా ఎవరికి భయపడాల్సిన పని లేదు అపోజిషన్లు ఉన్నప్పుడే మన వాళ్ళు భయపడలే ఇవాళ మనదే అధికారం ఉంది మనతోనే ఎవడన్నా పెట్టుకున్నాడు అంటే చింతపండు అవుతుందని నేను చెప్తున్నా